Hi hello welcome to Ravi Sri kitchen and tips. మనం ఎప్పుడైనా ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ముందుగా మనం ఒక ప్లాన్ అనేది వేసుకోవాలి. సో మేము అలాగే ప్లాన్ వేసుకొని హైదరాబాద్ ట్రిప్ అయితే కంప్లీట్ చేసాం. మనం మేము ఏ విధంగా ప్లాన్ చేసుకున్నాం అనేది వీడియో అనమాట. మేము త్రీ డేస్ ప్లాన్ చేసుకున్నాము. త్రీ డేస్ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మేము థర్స్డే నైట్ అయితే బస్ ఎక్కాము. థర్స్డే నైట్ బస్ ఎక్కితే మేము ఫ్రైడే మార్నింగ్ సిక్స్ సిక్స్ కల్లా అయితే దిగామన్నమాట. మేము దిగడం ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర అయితే దిగామన్నమాట. అక్కడ ఎందుకంటే హోటల్స్ అవి కొంచెం మంచిగా ఉంటాయని మేమైతే అక్కడ దిగాము. దిగి అక్కడ మేము ఒక హోటల్లో మేమైతే ఉన్నామన్నమాట. మేము దిగిన వెంటనే మాకు ఆటో ఉంది. ఆటో ఆటో వెంటనే దొరికిందనమాట. వెంటనే ఆటో వచ్చింది, ఆటో ఎక్కేసాము. ఇంకా వెంటనే అతను మంచి హోటల్కి అయితే తీసుకెళ్లారు, ఫ్యామిలీ హోటల్కి. మేమైతే అక్కడ స్టే చేసామన్నమాట. చాలా ఉంటాయి స్టేయింగ్లో. సో మనం ఒక మంచి హోటల్ అనేది చూసుకోవాలి, ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్తున్నాం కాబట్టి మంచి రూమ్ అనేది మనం సెట్ చేసుకోవాలి. సో అక్కడ మేము సెట్ చేసుకున్న తర్వాత మేము ఫ్రైడే వెళ్ళాం కదా. సో ఫ్రైడే మేము అక్కడికి వెళ్ళేసి వెళ్ళాము. సిక్స్ కల్లా వెళ్ళాము కాబట్టి సిక్స్ థర్టీ కల్లా మేము రూమ్లో స్టే చేసాము. తర్వాత మేము ఎయిట్ కల్లా బయటకు వచ్చేసాం. రావడంతో మేము చార్మినార్ దగ్గరికి వెళ్ళాము. హ్యాపీగా ఫుల్గా ఎంజాయ్ చేసాము అక్కడ. తర్వాత పిల్లలు ఏంటంటే డ్రింక్స్ కావాలన్నారు. సో మేము ఏం చేసామంటే మిల్క్ షేక్స్ దగ్గర తీసుకెళ్ళి అవి ఇప్పించాము. అది తాగిన వెంటనే అంటే మేము అక్కడి నుంచి బయటకు వచ్చేసరికి టెన్ అయింది అనమాట. సో టెన్కి మేము వెంటనే మాకు రిటర్న్ రిటర్న్ వెంటనే ఆటో వచ్చింది. ఆటో రాగానే మళ్ళీ పార్క్కి అయితే తీసుకున్నాం అనమాట, జూ పార్క్కి. సో పిల్లలు ఎక్కువ ఎంటర్టైన్ అనేది ఈ పార్క్ దగ్గర బాగా ఎంటర్టైన్ అవుతారనమాట. సో మేము అక్కడికి వెంటనే ఫస్ట్ రావడంతోనే చార్మినార్ చూసాము. తర్వాత ఏంటంటే ఈ జూ పార్క్ అయితే తీసుకెళ్ళామన్నమాట. పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారు ఈ పార్క్ దగ్గర. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోని చూస్తున్నారో వాళ్ళు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో ఇంకా చాలామందికి వెళ్తుంది, చాలామంది చూస్తారనమాట. సో ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళడంతో మాకు ఇలాగ క్రోకోడైల్స్ అయితే కనిపించాయి అనమాట. సో క్రోకోడైల్ వీడియో తీయమని మా పిల్లలు అడుగుతున్నారని నేనైతే ఈ విధంగా వీడియో అయితే తీసాను అనమాట. పిల్లలు ఇక్కడే కదా బాగా, ఎందుకంటే రియల్గా చూస్తారు కాబట్టి యానిమల్స్ని వాళ్ళు బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతారనమాట. ఇక్కడ ఏంటంటే ఇవి కొంగలు అనమాట. తర్వాత కొన్ని బర్డ్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ అన్నీ కూడా బర్డ్స్ అలాగే కొంగలు ఇలా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ క్రొకోడైల్లో కొన్ని కొన్ని జాతులు ఉంటాయి కదా, అది వేరేదనమాట. ఇక్కడ ఏంటంటే ఆస్ట్రిచ్ కనిపించింది మాకు. తర్వాత జిరాఫ్ చాలా పెద్దగా ఉంది. ఇది అయితే మాత్రం నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇంత పెద్దగా ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. తర్వాత ఏంటంటే మాకు ఇలాగ రెండు హిప్పోక్రటిస్ అయితే కనిపించాయి అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ ఒక చోట ఉంది, అక్కడే సింహం అయితే కూర్చుని ఉందనమాట. ఇక్కడ ఏంటంటే చీతాస్ ఉన్నాయి. కొంచెం జూమ్ చేసుకొని చూస్తే కనిపిస్తుంది. టూ చీతాస్ అయితే ఉన్నాయన్నమాట. తర్వాత ఏంటంటే వైట్ పికాక్ అండి, చాలా బాగుంది అదైతే. అది చక్కగా పురి విప్పింది, నెమలి పెంచం విప్పి ఇలాగ నాట్యం అయితే చేస్తుంది అనమాట. అది ఇలా టర్న్ అయ్యేసరికి వీడియో కూడా ఆన్లోనే ఉంది కాబట్టి మనకి చాలా బాగా వచ్చిందనమాట వీడియో. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. మేము బయటకు వచ్చేసరికి మాకు టైం ఎంత అయిందంటే వన్ థర్టీ అలా అయింది. మేము అన్నీ చూసుకుని బయటకు వచ్చేసరికి. సో చూసారా ఎంతమంది ఉన్నారో, చాలామంది అయితే ఉన్నారనమాట. మేము పార్క్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఒక హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళి లంచ్ అయితే కంప్లీట్ చేసాము. లంచ్ కంప్లీట్ చేసి ఆ తర్వాత మేము గోల్కొండకైతే వచ్చేసాము. గోల్ అంటే ఇదంతా కూడా వన్ డే ప్లానే. సో గోల్కొండకు వచ్చాము. గోల్కొండకు వచ్చిన తర్వాత ఇంకా మేము వెళ్ళిన తర్వాత చిన్న చిన్నగా వీడియోస్ అయితే షూట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇవే కదా మనకి మెమరబుల్ మెమరబుల్గా ఉంటాయి కదా, మనకి లైఫ్ లాంగ్ గుర్తుంటాయి కాబట్టి ఈ విధంగా అయితే వీడియో అనేది తీస్తున్నాను అనమాట. సో ఓవరాల్గా ఇలా అయితే ఉందన్నమాట గోల్కొండ కోట. చాలా బాగా నచ్చింది నాకైతే. అప్పట్లో ఇలా ఉండేవన్నమాట, మనకు తెలియదు కదా. ఈ హిస్టారికల్గా ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏవైనా కూడా చాలా బాగుంటాయి కాబట్టి నాకైతే బాగా నచ్చింది. పిల్లలు ప్రతిదీ అడుగుతున్నారనమాట, అమ్మ స్టోన్ తోటి ఎలా ఉన్నాయమ్మా అవి, స్టోన్తో గోడ ఎలా కట్టారమ్మా ఎలా అన్నీ అడుగుతుంటే వాళ్ళ డాడీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటున్నారనమాట పిల్లల కోసం. ఆ తర్వాత అక్కడి నుంచి మా రూమ్కి దగ్గరగా అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత తర్వాత ఈయన ఏం చేశారంటే షాపింగ్కి వెళ్దాము, ఇక్కడ కోటి బజార్లో అన్నీ కూడా బాగుంటాయి అని చెప్పి, అంటే బయట అన్నీ అమ్ముతారు అనేసి చెప్పారు. అందుకని నేనైతే నేను అదే ఫ్యామిలీ నలుగురం కలిసి ఇలా అయితే వెళ్ళామన్నమాట. ఇది సుల్తాన్ బజార్. సో ఇక్కడ నేను ఒక టాప్ అయితే తీసుకున్నాను. మరీ అంత ఎక్కువైతే షాపింగ్ ఏం చేయలేదు, జస్ట్ చూపించడానికి. ఈ విధంగా ఫస్ట్ డే కంప్లీట్ అయింది. సెకండ్ డే మళ్ళీ మేము ఎయిట్ థర్టీ కల్లా బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత మేము బయటకు వచ్చి కొంచెం ఫ్రంట్కి నడిచిన తర్వాత ఒక ఆటో అయితే వచ్చింది. సో ఆటో వెంటనే మేము రామోజీ ఫిలిం సిటీకి అని చెప్పాము. చెప్పగానే ఆటో తీసుకెళ్ళారు. మాకు ఎక్కడా కూడా లేట్ అయితే అవ్వలేదండి, దేనికోసం వెయిట్ చేయలేదు, ఏమీ అవ్వలేదు. సో రామోజీ ఫిలిం సిటీలోకి అయితే తీసుకెళ్లారు. మేము లోపలికైతే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ లోపల మొత్తం చూడడానికైతే మనకి టికెట్ అయితే ఉంటుంది. సో టికెట్ తీసుకోవాలి కాబట్టి మేమైతే ఆటో దిగిన తర్వాత మా వాడైతే ఆటో అబ్బాయికి బాయ్ చెప్తున్నాడు.
ఇవన్నీ కూడా మేము నిన్న చార్మినార్ దగ్గర తీసుకున్నాం. క్యాప్లు, బ్యాగ్స్ ఇవన్నీ కూడా పిల్లలు పెట్టుకుంటున్నారనమాట. నేను కూడా స్పెట్స్ అయితే తీసుకున్నాను. అప్పుడు వర్షం కూడా రాలేదండి. వర్షం వస్తుందేమో అని మాకైతే కొంచెం అనిపించింది. వర్షం కూడా రాలేదనమాట. ప్రతిదీ బాగా అనుకూలించాయి మాకు వాతావరణం కూడా. సో మేము ఈ విధంగా అయితే లోపలికైతే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత టికెట్ తీసుకున్నాం. టికెట్ తీసుకున్నాక వాళ్ళు మనల్ని ఏంటంటే బస్సు ఎక్కిస్తారనమాట. ఆ బస్సు ఎక్కించి వేరే చోటకి తీసుకెళ్తే అక్కడి నుంచి మళ్ళీ వేరే బస్సులు అనేది ఉంటుందన్నమాట. అసలు బస్సులు ఎన్ని బస్సులు ఉంటాయంటే మనం చూసే ప్రదేశంలో ఆపేస్తారు. ఆపిన తర్వాత అక్కడి నుంచి మనం ఎంతసేపు అక్కడ ఉంటే అంతవరకు అక్కడ ఉండి ఆ తర్వాత మళ్ళీ వేరే చోటకి బస్సు ఎక్కి వెళ్ళొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనం ఒక టికెట్ తీసుకుంటే ఆ టికెట్లోనే వీళ్ళు అన్నీ చూపిస్తూ ఉంటారనమాట. సో మేము ఇలా ఎక్కిన తర్వాత మాకు ఒక గైడ్ అనేది ఉన్నారు. సో ఆవిడ ఏంటంటే రామోజీ ఫిలిం సిటీ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ అయితే చేశారనమాట ఆవిడ. అసలు ఇవన్నీ చూస్తే మైండ్ నిజంగా ఎంత బాగా అనిపించిందంటే నాకు రీఫ్రెష్ అయిందేమో అనిపించింది. ఇదైతేనంటే ఇది సౌందర్య గారిది, వెంకటేష్ గారిది సాంగ్ ఉంది కదా, మల్లెల వాన సాంగు. సో అది ఇక్కడే షూట్ చేశారంట. అలాగే చాలా మూవీస్ ఇక్కడైతే షూట్ చేశారంట. ఆ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తుందన్నమాట మనకి. ఆ తర్వాత ప్లేస్ ఒక చోటైతే ఆపుతారనమాట. అక్కడ ఏంటంటే ఒక బస్సు ఉంటుంది. అది ఏంటంటే అది ఎక్కడెక్కడైతే షూటింగ్స్ ఉన్నాయో, షూటింగ్స్ జరుగుతున్నాయో ఆ చోటకైతే తీసుకెళ్తారనమాట. మేము ఇక్కడ ఏంటంటే అక్కడ తీసుకెళ్లారు కదా, పిక్ అయితే దిగాము. ఇది ఏంటంటే భగవద్గీత సెట్టింగ్ అనమాట. చూసారా, ఇక్కడ బొమ్మలు కూడా ఫేస్ అది మూవ్ అవుతూ ఉన్నాయని నేనైతే వీడియో తీసుకున్నాను. అక్కడ మిడిల్లో కూర్చున్న ఆయనేమో శ్రీకృష్ణ దేవర శ్రీకృష్ణుడు అనమాట. సో ఇదంతా భగవద్గీత సెట్టింగ్, మహాభారతం ఇవన్నీ కూడా సెట్టింగ్ అనమాట. సారీ అండి, మహాభారతం సెట్టింగ్ అనమాట, భగవద్గీత కాదు, మహాభారతం సెట్టింగు. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ట్రైను అంటే ఇవన్నీ కూడా ఫేక్ ట్రైన్సే. సినిమాలో మనం అన్నీ నిజం అనుకుంటాం, కానీ అదంతా కూడా అబద్ధమే అని అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది. ఇది ఏంటంటే అత్తారింటికి దారేది సినిమాలో అది ఉంటుంది కదా, last train last railway station scene ఉంది కదా, సో అదన్నమాట. ఆ ట్రైన్ అది పిల్లలు ఎక్కుతున్నారు. తర్వాత మమ్మల్ని ఇక్కడికి మీరు ఎప్పుడైనా జైలు చూసారా, ఇప్పుడు చూస్తారు రండి అని చెప్పి తీసుకెళ్తుంది ఆవిడ. ఇక్కడేనంటే triple R tyre puncture scene అవన్నీ కూడా ఇక్కడే షూట్ చేశారంట. సో జైలు జైలుకి చూపిస్తాను రండి అని చెప్పి ఆవిడ చూపిస్తుంది అనమాట. ఇది జైలు అనమాట. జైలు లోపల బొమ్మలు ఉన్నాయి. అవి మనకి వీడియో ఒక్కోసారి లాంగ్ లెంత్ పెట్టినప్పుడు అవి చూపిస్తారంట. సో అదనమాట. ఇది జైలు. ఇక్కడ ఏంటంటే మనల్ని ఇప్పుడు బాహుబలి సెట్టింగ్ దగ్గరికి అయితే తీసుకొచ్చారనమాట. మాకు ఎక్కువ లేట్ అయ్యింది అంటే ఇక్కడ బాహుబలి సెట్టింగ్ దగ్గరే లేట్ అయ్యింది అనమాట. ఎంత బాగా చేశారంటే సెట్టింగ్ అది చాలా బాగుందనమాట. ఒక్కసారి ఎవరైనా కూడా చూడాల్సిందే అనమాట. సో మమ్మల్ని అయితే మెయిన్ అక్కడికైతే తీసుకెళ్తున్నారు. మేమైతే అక్కడ ఎక్కువసేపు స్టే చేసామన్నమాట. ఆఫ్టర్నూన్ వరకు అక్కడే ఉండిపోయాము. దాని మూలంగా భోజనం కూడా లోపల ఉంటుంది కాబట్టి భోజనం కూడా మేము అక్కడే చేసేసాము. సో ఎంట్రీకి ఇలా ఉంది. అలాగే మనం ఎంటర్ అయ్యే ముందుగా ఇలా నమూనా అయితే ఉంటుందన్నమాట. మనం దీన్ని చూడొచ్చు. సేమ్ ఇది ఎలా అయితే ఉందో అలానే లోపల ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే ఎంట్రీ గేటు, ఎంట్రీ గేటు తర్వాత అటు ఇటు ఎలిఫెంట్స్ ఇవన్నీ ఉన్నాయి. నేను ఒకసారి ఓవరాల్ ఒకసారి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళలేదు. డోర్ అయితే వేశారు కదా, డోర్ తీసుకుని వెళ్ళొచ్చు, బట్ ఏంటంటే ఇంకా వెళ్ళలేదన్నమాట లోపలికి. సో లోపలికి ఎంట్రీ అయిన తర్వాత అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో చూసారా, ముందే మనకి గుర్రాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మనం ఒక వీడియో ఏ విధంగా అయితే షూట్ చేశాను అనమాట. ఇలా బాహుబలి సెట్టింగ్ అంతా అయిన తర్వాత మనల్ని వేరే ప్లేస్కి అయితే తీసుకెళ్లారు. ఇంకా నేను వీడియో అయితే తీసాను కానీ నేనైతే షూ ఇందులో అప్లోడ్ చేయట్లేదు. ఇది ఏంటంటే అవతార్ అనమాట. ఇక్కడ ఈ అమ్మాయి ఏం చేస్తుందో అక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇది అవతార్. ఇదైతే నిజంగా చాలా మిరాకిల్గా అనిపించిందండి. మనం ఏంటంటే సినిమాలో ఇదంతా ఏంటి యాని యానిమేషన్ భలే చేశారు అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఒక మనిషి అలా చేస్తుంటే అక్కడ ఆ విధంగా మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ ఏంటంటే బిల్డింగ్స్, షూటింగ్ పర్పస్ పర్పస్గా బిల్డింగ్స్ అనమాట అవన్నీ. చాలా సినిమాలు అయితే తీశారంట అక్కడ. ఫైనల్గా మేము కొంచెం బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత అంటే మనం ఎక్కడైతే బస్సు ఎక్కామో ఆ బస్సు ఎక్కిన ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా మనకి తీసుకున్న టికెట్లోని ఇవన్నీ ఎక్కిస్తారు, చూపిస్తారనమాట. మనకి ఎటువంటి భయం అయితే ఉండదు. ప్రతిదీ ప్రతి చోట కూడా మనకి సీసీ కెమెరాలు ఉన్నాయి. పిల్లలు మిస్ అయిపోతారేమో అని భయం కూడా లేదనమాట. సో మేమైతే ఈ విధంగా వాళ్ళు అయితే పిల్లలైతే అది ఎక్కారనమాట. ఇంకా మనం బయటకు వచ్చేస్తున్నాము. బయటకు వస్తున్నప్పుడు ఈ విధంగా అయితే వీడియో తీశాను. అయితే నైట్ అయిన తర్వాత అసలు నిజంగా అక్కడ ఎంతమంది ఉన్నారంటే, ఒక ఊర్లో తిరునాళ్ళు జరిగితే ఎంతమంది వస్తారో, జాతరలు జరిగితే ఎంతమంది వస్తారో అంతమంది ఉన్నారనమాట. అక్కడ మనకు అలాగే కొన్ని ఎంటర్టైన్మెంట్ అవి చేస్తారనమాట. సాంగ్స్ పాడి సాంగ్స్ పాడడం, డాన్సులు వేయటం ఇలాంటివి చేస్తారు. మనమైతే మన నేనైతే కూర్చో మేమైతే కూర్చోలేదనమాట. ఎందుకంటే టైంకి రూమ్కి వెళ్ళిపోవాలి కదా, సో అందుకని. ఆ రోజు మాత్రం మేము ఇంటికి వెళ్ళేసరికి, అంటే మా రూమ్కి వెళ్ళేసరికి మాకు టెన్ థర్టీ అలా అయిపోయిందనమాట, భోజనం చేసి వెళ్ళేసరికి. సో ఆ విధంగా ఆ డే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ డే మేము ఏంటంటే మేము ఫస్టే అనుకున్నాం వండర్లాకి వెళ్ళకూడదని ముందే అనుకున్నాం అనమాట. సో మేమేంటంటే ఇప్పుడు లుంబిని పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది ఏంటంటే ప్రమిదిలో ఒత్తు అనమాట. ఇది తెలంగాణ అమరవీరుల చిహ్నం అంట. అది ఫోటో అయితే దిగారు పిల్లలు. ఇక్కడ ఏంటంటే మేము లుంబిని పార్క్ వచ్చాం కదా, వచ్చిన తర్వాత ఇక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర స్టాచ్యూ ఉంటుంది కదా, బుద్ధ స్టాచ్యూ, అది చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. బోట్ రైడింగ్ అయితే చేస్తున్నాము. ఆ తర్వాత అది అయిన తర్వాత బిర్లా టెంపుల్కి కూడా వెళ్ళాము. అక్కడ మనకి ఫోన్స్ అలౌ లేదు కాబట్టి మనమైతే వీడియో తీయలేదు. మరి హైదరాబాద్ వెళ్ళామంటే ప్యారడైజ్ బిర్యానీ తినకుండా ఉంటామా? సో అక్కడికైతే వెళ్ళాము, బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. అది వస్తుంది. ఈ లోపల చిన్నగా వీడియో అయితే తీసుకున్నాను. ఆ తర్వాత పక్కనే ప్రసాద్స్ ఐమాక్స్ ఉంది, అక్కడికైతే వెళ్ళాము. మేము జస్ట్ చూసి వచ్చేద్దాము అని వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళాక పిల్లలు ఏమాత్రం ఆగలేదనమాట. ఏమాత్రం ఆగలేదు. మాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతున్నారు. సో ఒక కార్డ్ అయితే కొనేసాము. దాన్ని బట్టి వాళ్ళు ఎక్కుతున్నారు, వాళ్ళకి నచ్చినవల్లా ఎక్కారనమాట. ఇదేంటి ఇదేంటంటే పిల్లలు సరదాగా ఆడుకోవడానికి సెట్ చేశారనమాట ఇదంతా కూడాను. ఇక్కడ ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు. పిల్లలు ఇక్కడే టైం బాగా వేస్ట్ చేశారనమాట. మేము సాలార్జంగ్కి వెళ్ళాలని అనుకుంటున్నాము. అయితే ఇక్కడ మేము ఫస్టే మేము టూ కల్లా అక్కడికి బయలుదేరాలని అనుకున్నాము. బట్ ఇక్కడ పిల్లలు ఎక్కువసేపు స్పెండ్ చేయడం మూలంగా మేమైతే అక్కడికి కాస్త లేట్గా వెళ్ళాం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఓకేనా? ఇవన్నీ కూడా అడ్వెంచర్స్ అనమాట పిల్లలకి. అలాగే ఇక్కడ ఒక చిన్న ట్రైన్ చిన్నపిల్లల్ని ఎక్కించుకుని వెళ్తుంది అనమాట, టాయ్ ట్రైన్. నేనైతే అది చూస్తున్నాను, జస్ట్ బాగుంది కదా అని వీడియో అయితే తీసాను అనమాట. ఇది అయిన పిల్లల్ని ఇది ఎక్కమంటే ఎక్కరు కదా, సో వాళ్ళు ఏంటంటే బైక్ ఎక్కారు. ఇక్కడ ఏంటంటే ఇద్దరు కలిసి బైక్ గేమ్ అయితే ఆడుతున్నారనమాట. ఇంకా ఈ ఏజ్కి వచ్చే పిల్లలు ఇలాంటి గేమ్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా, సో అదనమాట. మా పెద్దోడేమో ఫస్ట్ వచ్చాడు, చిన్నోడేమో సెకండ్ వచ్చాడు. ఇంకా తర్వాత వాళ్ళని బతిమలాడి ఎలాగోలాగా కిందకైతే తీసుకొచ్చేసాము. అప్పటికి వాళ్ళని బయటికి తీసుకొచ్చేసరికి మాకు ఎంత అయిందంటే క్వార్టర్ టు ఫోర్ అయిందనమాట.
థర్టీనా?
మేము అప్పుడు ఏంటంటే ఇలాగా ర్యాపిడోలో క్యాబ్ అయితే బుక్ చేసాము.
అదే వెంకటే థర్టీన్.
ప్రియాంక కూడా వచ్చిందనమాట, మా కుమ్మక్క వాళ్ళ అమ్మాయి.
చేస్తాను.
అప్పుడు అయితే నా అందరం కలిసి క్యాబ్ బుక్ చేసాం కదా, తను తను మేము అందరం కలిసి ఇంకా సాలార్జంగ్కి అయితే వెళ్ళామన్నమాట.
ఎస్బీఐ నుంచి పంపిస్తాను.
మేము ఫోర్కి వెళ్ళాము, టికెట్స్ తీసుకున్నాము. టికెట్ తీసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళడానికి ఉంటుంది కదా, సో ఆ ప్రాసెస్ ఆ విధంగా మనకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడ వేస్ట్ అయింది. మనం టికెట్స్ తీసుకున్నాక లోపలికి వెళ్ళి అయితే ఇంకా చూడాలన్నమాట. ఏది కావాలంటే మొత్తం అన్నీ కూడా చూపిస్తారనమాట. మా వాళ్ళు చూపించేది ఏమి ఉండదు, మనం చూడడమే. సో ఈ విధంగా అయితే ప్రతిదీ కూడా మేమైతే చూసాము. పక్కాగా ప్లాన్ అయితే వేసుకున్నాము. పలానా టైం కల్లా ఇంటికి రావాలి, పలానా టైంకి బయలుదేరాలి, పలానా టైంకి ఇంటికి రావాలి అని ఫిక్స్ అయ్యాము. ఆ విధంగానే మేము సాటర్డే థర్స్డే నైట్ అయితే బస్ ఎక్కాము, ఫ్రైడే దిగాము, ఫ్రైడే వెళ్ళాము. ఫ్రైడే మేము మూడు కవర్ చేసేసాం. మూడేంటి నాలుగు, చార్మినార్, తర్వాత ఏమో పార్క్, తర్వాత ఏమో గోల్కొండ, తర్వాత ఏమో బజార్, సుల్తాన్ బజార్ ఉందన్నాను కదా అదనమాట. సెకండ్ డే మాత్రం ఓన్లీ రామోజీ ఫిలిం సిటీ మొత్తం కంప్లీట్ చేసాం. ఇంకా థర్డ్ డే ఏంటంటే హుస్సేన్ సాగర్, లుంబిని పార్క్, తర్వాత ప్యారడైజ్, బిర్లా టెంపుల్, తర్వాత ఏమో ప్రసాద్ ఐమాక్స్, తర్వాత లాస్ట్ ఏంటంటే సాలార్జంగ్ మ్యూజియం. ఈ విధంగా అయితే మేము ప్రతిదీ కూడా చూడాలనుకున్నవన్నీ చూసాం. మేము ముందే అనుకున్నాం వండర్లాకి వెళ్ళకూడదని ముందే అనుకున్నాం. మేబీ మేము వండర్లాకి వెళ్ళాలని మేము అనుకుంటే ఇంకొక రోజు ఎక్స్ట్రా అయ్యేదేమో, లేదంటే ఇవి కొంచెం స్టాప్ చేసి అక్కడికి వెళ్ళే వాళ్ళమేమో. ఈ విధంగా అయితే మా ప్లాన్ అయితే కంప్లీట్ అయింది, మా టూర్ అయితే కంప్లీట్ అయింది అనమాట. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. మరి ముఖ్యంగా మనకి ఇంకా చాలా క్లిప్స్ అయితే ఉన్నాయి, కానీ నేనైతే యాడ్ చేయట్లేదు అనమాట. ఈయన లాస్ట్ నిజాం అంట, ఆయన చిన్నప్పటి ఫోటో, అలాగే పెద్ద అయిన ఫోటో కూడా ఉంది. నేను అదైతే వీడియో యాడ్ చేయట్లేదు అనమాట. సో ఈ విధంగా అయితే మన హైదరాబాద్ టూర్ అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అవుతుంది, ఓకేనా? బాయ్. వీడియో అయితే బాగా లెంత్ అయిపోయింది కదా, అందుకే వీడియో క్లిప్స్ కూడా నేను కొన్ని కట్ చేసేసాను, ఓకేనా? Bye, thank you.